ఈసారి జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కీలకాంశంగా మారింది. ఇదే అంశాన్ని ప్రచారం చేసుకుని కాశ్మీరీల దగ్గరకు వెళ్ళింది నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమి. దీంతో మెజారిటీ కాశ్మీరీలు ఈ కూటమికి కనెక్ట్ అయ్యారు. ఇదిలా ఉంటే గతంలో ఎన్నడూ లేనన్ని సీట్లు ఈసారి కమలం పార్టీ గెలుచుకోవడం ఒక విశేషం.
వాస్తవానికి ఈసారి జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు నిర్ణయం చుట్టూ తిరిగాయి. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదు జమ్మూ కాశ్మీర్ చరిత్రలో ఒక మరపురాని రోజు. ఆ రోజు నరేంద్ర మోడీ నాయకత్వాన గల కేంద్ర ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదా కల్పించే రాజ్యాంగంలోని మూడు వందల డెబ్బైవ అధికరణాన్ని రద్దు చేసింది. అలాగే జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర హోదాను రద్దు చేసింది. రాష్ట్రాన్ని జమ్మూ కాశ్మీర్, లడఖ్ అనే రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించింది. ఆర్టికల్ త్రీ సెవెంటీను రద్దు చేస్తూ నరేంద్ర మోడీ సర్కార్ తీసుకున్న నిర్ణయాన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా దేశ ప్రజలందరూ సమర్థించారు. అప్పటి వరకు జమ్మూ కాశ్మీర్ వేరే ప్రాంతమన్న అభిప్రాయం చాలా మందికి ఉండేది. ఈ నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్ను జనజీవన స్రవంతిలోకి తీసుకురావడానికి నరేంద్ర మోడీ తీసుకున్న సంచలన నిర్ణయాన్ని అభినందించని వారంటూ ఎవరూ లేరు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుకు ముందు జమ్మూ కాశ్మీర్ పరిస్థితి వేరేగా ఉండేది. ఉగ్రవాదులు రాజ్యమేలారు. ఏ గల్లీలో చూసినా తుపాకీ చప్పుళ్లే వినిపించేవి. అనేక రాజకీయ పార్టీలు లోపాయికారిగా ఉగ్రవాదులకు అండగా నిలిచారు. పైకి ఉగ్రవాదుల చర్యలను ఖండించినప్పటికీ లోలోపల వారికి అన్ని విధాల మద్దతు పలికారు. దీనికి తోడు వేర్పాటువాద సంస్థలు తమ పట్టును నిలబెట్టుకోవడానికి ఉగ్రవాదులు ఊతమిచ్చాయి. హురియత్ కాన్ఫరెన్స్ లాంటి వేర్పాటువాద సంస్థలు ఎక్కడ్నుంచో వచ్చినవి కావు. ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల నుంచి విరాళాల రూపంలో సహాయ సహకారాలు స్వీకరిస్తున్న సంస్థలే. అయితే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దును మెజారిటీ కాశ్మీరీలు వ్యతిరేకించారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుతో తమ ప్రత్యేక హక్కులను కేంద్ర ప్రభుత్వం హరించి వేసిందన్నది కాశ్మీరీ ప్రజల ఆవేదన. దీంతో కాశ్మీర్కు చెందిన రెండు ప్రాంతీయ పార్టీలు National Conference, People's Democratic Party అప్రమత్తమయ్యాయి.
ఇదే అంశాన్ని తమ అజెండాగా చేసుకుని ఎన్నికల ప్రచారంలోకి దూకాయి. అయితే నేషనల్ కాన్ఫరెన్స్ చేసిన ప్రచారానికి కాశ్మీరీలు కనెక్ట్ అయ్యారు. పైపెచ్చు నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుంది. దీంతో తమకు ఒక జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ అండ దొరికిందని మెజారిటీ కాశ్మీరీలు భావించారు. ఈ నేపథ్యంలో మెహబూబా ముఫ్తీ నాయకత్వంలో పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ పీడీపీని పెద్దగా పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలో నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమికి కాశ్మీరీలు జైకొట్టారు. ఈ కూటమికి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైన సీట్లు రావడం విశేషం. సహజంగా జమ్మూ కాశ్మీర్ ఎన్నికలనగానే ఉగ్రవాద సంస్థలు తెరమీదకొస్తుంటాయి, ఎన్నికల బహిష్కరణ పిలుపులిస్తుంటాయి. అయితే ఈసారి ఎవరూ ఎన్నికల బహిష్కరణ పిలుపులివ్వలేదు. దీంతో కాశ్మీర్ లోయలోని ప్రజలందరూ రెట్టించిన ఉత్సాహంతో పోలింగ్ పండుగలో పాల్గొన్నారు. కాగా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దును వ్యతిరేకిస్తూ తమ వాదన వినిపించడానికి ఎన్నికల్లో పాల్గొనడమే ముఖ్యమని మెజారిటీ కాశ్మీరీలు భావించారు. కాగా ఈసారి జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో ప్రధాన ప్రతిపక్షంగా బీజేపీ అవతరించింది. వాస్తవానికి ఆర్టికల్ త్రీ సెవెంటీ అధికరణం రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్ను జనజీవన స్రవంతిలోకి తీసుకురావడానికి అనేక పథకాలకు శ్రీకారం చుట్టింది కేంద్ర ప్రభుత్వం. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో సామాజిక పరిస్థితులు మారిపోయాయి. కాశ్మీర్ లోయలో తుపాకుల చప్పుళ్లు వినిపించటం మానేసింది. జమ్మూ కాశ్మీర్లో సాధారణ పరిస్థితులు నెలకొనడం మొదలైంది. ఒక మాటలో చెప్పాలంటే జమ్మూ కాశ్మీర్ అభివృద్ధి దిశగా పయనించడం మొదలైంది. మంచులోయకు మంచి రోజులొచ్చాయి. ఇదంతా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయిన తర్వాత జరిగిన పరిణామాలు. అయితే బీజేపీ నైతికంగా గెలిచినట్లే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. బీజేపీ ప్రవచించిన శాంతి మంత్రాన్ని జమ్మూ ప్రజలు ఆదరించారు. నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన అనేక అభివృద్ధి కార్యక్రమాల ఫలాలు జమ్మూ ప్రజలకు అందాయి. అయితే వాస్తవానికి జమ్మూ కాశ్మీర్లో గెలిచి అధికారానికి వస్తామన్న ఆశలు బీజేపీ అధినాయకత్వానికి కూడా లేవు. ఇటు నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమి, అటు పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ ఎవరికీ మ్యాజిక్ ఫిగర్ రాదని బీజేపీ డిసైడ్ అయింది. ఆ పరిస్థితి వస్తే కింగ్ మేకర్ పాత్ర పోషించాలని బీజేపీ భావించింది. అయితే అనుకోకుండా గతంలో ఎన్నడూ లేనన్ని సీట్లు ఈసారి కమలం పార్టీ గెలుచుకుంది. జమ్మూ కాశ్మీర్లో ప్రధాన ప్రతిపక్షంగా కమలం పార్టీ అవతరించింది. ఏమైనా జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమికి ప్రజలు పట్టం కట్టారు.
ఏమైనా పంతాలు పట్టింపులు ఎన్నికల వరకే పరిమితం కావాలి. ఏ ప్రభుత్వం వచ్చినా యావత్ సమాజం బాగోగుల కోసం పనిచేయాలి. ఇది వాటి స్వతంత్ర FOCUS. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.